రెండు ఏసీలు ఉన్నాయండి మా ఇంట్లో, ఒక ఆరు ఫ్యాన్లు ఉన్నాయి, పది లైట్స్ ఉన్నాయి. అలాగే నాకు మిక్సీ, గీజరు, రిఫ్రిజిరేటరు, అబ్బో చెప్పుకుంటూ పోతే నాకు ఒక ఏడు నుంచి ఎనిమిది కిలోవాట్ లోడ్ అయిపోతుందండి ఇంటికి. నేను కరెంటు బిల్లు మూడు నాలుగు వేలు కట్టలేకపోతున్నాను. నేనైతే ఇప్పుడు ఒక పన్నెండు లక్షలు పెట్టి సోలార్ పెట్టించేసుకుంటాను. నాకు జీరో కరెంటు బిల్లు వస్తుందా? నాకున్న సమస్యలన్నీ పోతాయా? పోతాయి బ్రో, ఖచ్చితంగా పన్నెండు లక్షలు అయితే పోతాయి, నీ సమస్యలు అయితే పో. సో ఇదే మనకి ఈరోజు టాపిక్ వచ్చేసి సోలార్ ఎనర్జీ. సో ఈ సోలార్ ఎనర్జీ గురించి మాట్లాడుకుందాం. గుడ్డిగా మీరు కానీ లక్షల లక్షలు పెట్టి సోలార్ ఎనర్జీ పెట్టుకుంటే మీకు వచ్చే లాస్ గురించి కూడా మాట్లాడతాను. ఖచ్చితంగా సోలార్ ఎనర్జీ అనేది వండర్ఫుల్ థింగ్, ఫ్యూచరిస్టిక్, దాన్ని నేను తప్పు అయితే పట్టను. కానీ మనలో కొంతమందికి అది అసలు అనవసరం. అది తెలియకుండా డబ్బులు పెట్టి డీలర్స్ని బతికిస్తున్నాం. ఒక రూపాయికి పది రూపాయలు సంపాదించుకుంటున్నారు, మీ డబ్బుల్ని దోచేస్తున్నారు. Still in two thousand twenty ఫోర్లో solar is not a valuable thing అని నేనైతే చెప్తాను అనమాట, వాల్యూ ఫర్ మనీ. ఎందుకేంటని వీడియో లాస్ట్ వరకు మీరు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. మళ్ళీ చెప్తున్న ఈ వీడియో ఎవరిని ఉద్దేశించో, ఏ డీలర్ గురించో, ఇంకొక ఇంకొకరి గురించో, క్రియేటర్ గురించో చేయట్లేదు. ఇది క్యాజువల్గా చేస్తున్నాను. సో నిజంగా అవసరం ఉందో లేదో మీకు క్లియర్ కట్గా చెప్తాను, ఆ తర్వాత మీ ఇష్టం. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళేసి టోటల్గా what is what అని చూద్దాం, వచ్చేయండి. సో నాకు రీసెంట్గా ఒక వీక్ బ్యాక్ అయితే ఒక ఫోన్ అయితే వచ్చింది. ఇది హైదరాబాద్ నుంచి వచ్చింది. అతను ఒక సమ్ ఏజెన్సీ అయితే నడుపుతున్నాడు. వాళ్ళ ఫ్రెండ్కి ఒక సోలార్ రిక్వైర్మెంట్ అయితే వచ్చిందనమాట. మనం సోలార్ మీద వీడియోస్ చేస్తున్నాం కదా, సజెషన్ కోసం నా నెంబర్ తీసుకుని ఆయన చిన్నగా కాల్ చేయడం మొదలెట్టాడు. మొదలెడితే అతను ఒక రిక్వైర్మెంట్ అయితే చెప్పాడు. వాళ్ళు ఒక ల్యాండ్ కొన్నారు, అక్కడ సమ్ అగ్రికల్చర్ చేస్తున్నారు, త్రీ ఫేస్ కరెంట్ లాగించుకొని మోటార్స్ పెట్టి రన్ చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు అక్కడ ఒక ఫామ్ హౌస్ చిన్నది బిల్డ్ చేసుకున్నారు. చిన్నదంటే చిన్నది కదా, లగ్జరీగానే బిల్డ్ చేసుకున్నాడు మనోడు. బిల్డ్ చేసుకుంటే మనోడికి ఇన్ని చేసుకున్న అతనికి సోలార్ ఎనర్జీ మీద అవగాహన లేకపోవడం, అతను ఒక డీలర్ని కాంటాక్ట్ అవ్వడం, ఆ డీలర్ వచ్చేసి మీకు యాభై వేలకే మీకు అన్నీ చేసేస్తా అని చెప్పేశాడు అనమాట. ఇది కొంచెం తేడా కొట్టింది. మళ్ళీ ఇంకొక డీలర్ని కాంటాక్ట్ అయితే మీకు ఒక పన్నెండు లక్షల వరకు అవుతుందండి అన్నాడు. సో ఇది అతనికి తేడా కొట్టింది. ఏంటి ఒకడు యాభై వేలు అంటున్నాడు, ఒకడు పన్నెండు లక్షలు అంటున్నాడు అని చెప్పేసి ఇక నన్ను కాంటాక్ట్ అయ్యారు. సో అసలు మీ రిక్వైర్మెంట్ ఏంటండి, మీకు ఎందుకు సోలార్ అని నేను అడిగాను. ఇట్లా అక్కడ సింగిల్ ఫేస్ పవర్ లేదు, గవర్నమెంట్ ఇలా అడిగితే నాకు ఒక one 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 and half lakh వరకు ఖర్చు అవుతుంది, ట్రాన్స్ఫార్మర్ లాగాలి, స్తంభాలు ఇవన్నీ వేయించాలి, ఇందుకు అవుతుందండి, నాకు అది రీప్లేస్ చేసుకోవడానికి నేను సోలార్ పెట్టుకుంటాను, నాకు ఇంకా ఈ నార్మల్ పవర్తో పనే ఉండకూడదు అని చెప్పాడు. సో చెప్పాడు, రిక్వైర్మెంట్ ఏందని అడిగాను. అతనికి ఒక రెండు ఏసీలు రన్ అవ్వాలంట. తర్వాత అతను అక్కడే స్టే ఉంటాడు కాబట్టి ఈ హోమ్లో ఉన్న రిక్వైర్మెంట్లు అన్ని ఫ్యాన్స్, లైట్స్, గీజర్ కావచ్చు, whatever it is, fridge, రెఫ్రి మనకి తర్వాత మైక్రోవేవ్, ఇవన్నీ రన్ అవ్వాలి. సో ఇవన్నీ రన్ అవ్వడానికి నాకు ఒక మోస్ట్లీ నేను ఒకటి ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఇక్కడే ఉంటానండి, ఇది ఫామ్ హౌస్ లెక్క వాడుకుంటాను అన్నాడు. సో కరెక్టే బ్రదర్, బాగుంది మీరు చెప్పింది. మీ రిక్వైర్మెంట్ అయితే దగ్గర దగ్గర seven to eight kilo watt వరకు అయితే ఉంది. మీరు ఇంత రిక్వైర్మెంట్ పెట్టుకున్నప్పుడు మీరు యాభై వేలు సోలార్ పెట్టుకుంటే మీకు ఏం వస్తుందండి? యాభై వేలు సోలార్ నేను వీడియో చేస్తున్నానండి దాని మీద. సో దాంట్లో మీకు ఏదో ఒక ఫ్యాను, రెండు లైట్లు, ఇట్లాంటి చిన్న చిన్న అంటే మన నిత్యావసరాలు డైలీ నీడ్స్లో కొన్ని గడుపుకోవడానికి మాత్రమేనండి. అది కూడా అన్ని అన్ని వేళలా కాదు, దాని ఎఫిషియన్సీ తక్కువ అండి. అది five twenty eight watt watt panel వస్తుంది, వన్ ట్వంటీ హెచ్ బ్యాటరీతో వస్తుందండి. దాన్ని మనం ఒక ఇన్వర్టర్, ఒక సెకండరీ ఇన్వర్టర్ కింద వాడుకోవడానికి మాత్రం పనికి వస్తుందని చెప్పి చెప్పడంతో ఓహో ఓకే అండి, ఇది నాకు అతను చెప్పలేదన్నాడు. ఇక పన్నెండు పదమూడు లక్షలు చెప్పిన అతను చెప్పింది ఏంటంటే నీకు టెన్ కేవీ ఆఫ్ గ్రిడ్ పెట్టాలి, అప్పుడు మాత్రమే నువ్వు ఇవన్నీ రన్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఏదో బ్యాటరీస్ కూడా ఎక్స్ట్రా పెట్టాలి, బ్యాకప్ పెట్టాలి. ఆయన ఏదైతే చెప్పి ఆయన ఒక పన్నెండు లక్షలు కొటేషన్ ఇచ్చాడట. సో పన్నెండు లక్షలు అంటే ఏంటి బ్రో, పన్నెండు లక్షలు పెట్టి నువ్వు అంత డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? పన్నెండు లక్షలు నీకు అక్కడ రిక్వైర్మెంట్ ఏమైనా ఉండేదో ఐదు నెలలు ఆరు నెలలు, ఈ ఐదు ఆరు నెలలకి నువ్వు అక్కడ సోలార్ పన్నెండు పదమూడు లక్షలు పెట్టి పెట్టించి నువ్వు తర్వాత మళ్ళీ వెళ్ళిపోతావు ఆ సీజన్ అయిపోయినాక, లేదంటే మా అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటావు. ఇటువంటి సిచ్యువేషన్స్ నువ్వు ఇంత డబ్బులు ఖర్చు పెడితే నీకు ఏం ఒరుగుతుంది అక్కడ? సో ఖచ్చితంగా అతనికి లాస్ అనమాట. సో అతనికి మనం చెప్పింది ఏంటంటే, సో ఖచ్చితంగా ఏ రోజుకైనా సరే ఏదైతే మన పవర్ని మనకి ఏదైతే ఈ ఇది మనకి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ సప్లై చేసే పవర్ కరెంట్ ఏదైతే ఉందో త్రూ వాటర్ ద్వారా కావచ్చు, పవర్ ప్లాంట్ ద్వారా వచ్చే కరెంట్ని రీప్లేస్ చేసేదైతే సోలార్ అయితే కాదండి. ఖచ్చితంగా మీరు ఆ లక్ష కానీ ఒకటిన్నర లక్ష కానీ పెట్టి మీరు ట్రాన్స్ఫారం వేయించుకొని మీ ఇంటికి కనెక్షన్ తీసుకోండి. ఇదంతా ఒక ఒకటి ఒకటి ఇరవై ఒకటి ముప్పై అయితే అయిపోయే పని. ఈ పవర్ అనేది పర్మనెంట్ పవర్, మీరు దయచేసి తప్పు చేయొద్దు. ఖచ్చితంగా సోలార్ తీసుకోండి, కానీ సెకండరీ బ్యాకప్ కింద తీసుకోండి. లేదా మీకు ఇప్పుడు ఎక్కడైనా పవర్ షార్టేజ్ వచ్చినప్పుడు బ్యాకప్ కింద ఇన్వర్టర్ లేక ఒక సోలార్ ఇన్వర్టర్తో ఒక ప్యా రెండు ప్యానల్స్ పెట్టుకుని తీసుకోండి, మినిమం థింగ్స్ రన్ అవుతాయి. లేదు ఈ పవర్ తీసుకున్నాక కావాలంటే మీరు ఆ టెన్ కేవీ సోలార్ అయితే పెట్టించుకోండి, కానీ వితౌట్ అయితే వద్దండి అని చెప్పారు. తర్వాత అతను సో మన సజెషన్ తీసుకొని తర్వాత మామూలు పవర్నే సప్లై తీసుకున్నారు. ఈ సిచ్యువేషన్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ అతను పన్నెండు లక్షలు ఖర్చు పెడితే అతనికి ఆ ఏసీస్ కావచ్చు ఇవన్నీ కూడా రన్ అవుతాయి, కాదనట్లేదు. అది ఆఫ్ గ్రిడ్ అవుతుంది. ఆఫ్ గ్రిడ్ ప్లాంటే పెట్టుకోవాలి. అక్కడ ఆఫ్ గ్రిడ్ పెట్టుకుంటే ఖచ్చితంగా బ్యాటరీస్లో ఎప్పుడు కాకుండా ఎప్పటికైనా ఇష్యూస్ వస్తే కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటిని నమ్ముకోవచ్చు అంటే ఈయన రిక్వైర్మెంటు ఖచ్చితంగా సమ్మర్ టైంలో ఈ టైంలో అయితే రన్ అయిపోతుంది. ఒకవేళ మోస్ట్లీ మార్నింగ్ వరకు బ్యాకప్ ఇవ్వకున్నా కూడా ఆయనకు ఒక మినిమం ఒకటే రెండు అడ్జస్ట్ అయితే సరిపోతుంది. కానీ వింటర్ టైంలో లేదంటే రైనీ సీజన్లో మీరు అనుకున్నంత ఎఫిషియన్సీ ప్యానల్స్లో ఉండదు. సో ఇప్పుడు ఒకటి రెండు ఒకటి కంపెనీ పేరు చెప్తాను, టాటా సోలార్ అని. సో వాళ్ళు ఇచ్చే ప్యానల్స్ ఎఫిషియన్సీ బాగుంటుంది, ఇది ఫ్యాక్ట్. వాటి కాస్ట్ కూడా అదిరిపోతుంది. ఇంకా మిగతాది ఈ సమ్ కంపెనీ స్పేర్స్ నేను చెప్పను, ఆ డీలర్ స్పేర్స్ కంపెనీ స్పేర్స్ వాళ్ళు ఇచ్చే ప్యానల్స్ ఎఫిషియన్సీ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు conversion ratio, power conversion ratio ఉంటుంది. సో హండ్రెడ్కి eighty five percent, eighty percent, seventy five percent, seventy percent conversion ఇస్తుంది అనమాట. సో కాబట్టి మనకి టెన్ కేవీ పెడితే ఎండ్ ఆఫ్ the day seven కేవీకో six కేవీకో conversion ఇస్తుంది అనమాట. ఒకవేళ మీరు మార్నింగ్ అంతా వాడకుండా అలాగే స్టోర్ చేసుకుని నైట్కి అయితే ఉపయోగపడుతుంది, నేను కాదనట్లేదు. కానీ ఈ కన్వర్షన్ రేషియో తక్కువ ఉంటుంది, ప్యానల్ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీకు తెలియని విషయం ఏంటంటే సోలార్ ప్యానల్స్ని డస్టీ ఏరియాలో ఉంటే మీరు టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేయాలి. ఇది మీరు అందరూ క్లీన్ చేయలేరు, ఖచ్చితంగా దీనికి ఒక మనిషిని పెట్టని క్లీన్ చేయించుకోవాలి. అది కొంచెం ఎక్స్పెన్సివ్ థింగ్. అండ్ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది, వైరింగ్ ఇవన్నీ కూడా ప్రాపర్గా చేయించుకోవాలి. ఇదంతా కూడా చేసేవాడు మంచోడైతే అన్నీ చేస్తాడు అనేది వేరే విషయం. కొంచెం మెయింటెనెన్స్ అయితే ఉంటుంది, మెయింటెనెన్స్ లేకుండా అయితే ఉండదు. కానీ ఈ సినారియోలో పన్నెండు లక్షలు అతను పెట్టి చేయించుకోవడం నాకు ఎందుకో వర్త్ అనిపించలేదు అనమాట. ఇది కూడా నేను మీకు ఇదే సినారియో మీకు కూడా చెప్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో సోలార్ రిక్వైర్మెంట్ ఉంటే, ఎప్పుడు రిక్వైర్మెంట్ అంటే మీకు వచ్చే కరెంటు బిల్లు చాలా ఎక్కువ, మోస్ట్లీ టెన్ కే కంటే అబౌట్ డైలీ మీకు పర్ మంత్ కరెంటు బిల్లు వస్తుంటే అప్పుడు మీరు టెన్ కేవీ సోలార్ పెట్టుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఏ వెయ్యి పదిహేను వందలు ఇప్పుడు నాకుందండి, నాకు పద్దెనిమిది వందలు అట్లా వస్తుందండి, పదిహేను వందలు వస్తుందండి. నేను వెళ్ళేసి ఒక టెన్ కేవీ సోలార్ పెట్టుకున్నాను పది పన్నెండు లక్షలు పెట్టి, దాన్ని ఏమంటారు? మూర్ఖత్వం అంటారు, పిచ్చి పని అంటారు, ఉన్న డబ్బులు దొప్పెట్టుకోవడం అంటారు. అదే పది లక్షలు తీసుకెళ్ళి నువ్వు బ్యాంకులో అప్డేట్ చేస్తే నెలకు ఒక నీకు ఆ కరెంటు బిల్లుకి సరిపోను, మళ్ళీ నీ ఇంటి ఖర్చులు కూడా డబ్బులు వస్తాయి. ఓకేనా? అది వదిలేసి ఆడు చెప్పాడు ఈడు చెప్పాడు అని చెప్పేసి ఇది వీటిని పెట్టుకొని అయితే మీరైతే సోలార్ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా సోలార్ చాలా ఇంపార్టెంట్, వాల్యుబుల్, ఫ్యూచరిస్టిక్. కానీ ఇక్కడ ఉన్న మిడిల్ క్లాస్ పర్సన్స్ కావచ్చు, కరెంట్ ఇప్పుడు మాకు ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంది, పవర్ కట్సే లేవు ప్రజెంట్. ఇటువంటి సిచ్యువేషన్లో కూడా మనం సోలార్ పెట్టుకోవడం that is, ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇన్వర్టర్ ఉంది ఒకటి, జస్ట్ నేను ఒక one point one K V inverter తెచ్చాను ఎక్సైడ్ది. అది రోజులో ఒక గంట కూడా నాకు బ్యాకప్, అంటే గంట కూడా బ్యాకప్ ఇచ్చే ఛాన్స్ దానికి లేదు. అది మామూలుగా వన్ అండ్ హాఫ్ డే వస్తుంది నాకు. కానీ ఇక్కడ అసలు పవర్ కట్స్ లేనప్పుడు దాంతో పని ఏముంది చెప్తున్నాను. అది ఒక మోస్ట్లీ ఒక వన్ అవర్ అట్లా పవర్ కట్స్, లేదా హాఫ్ అన్ అవర్, ఇప్పుడైతే అది కూడా లేదు. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో ఈ ఇన్వర్టరే ఇక్కడ ఉపయోగం అంత ఒక రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక సిక్స్టీ మినిట్స్ కూడా లేనప్పుడు నేను ఇంటికి సోలార్ పెట్టానండి, ఉపయోగం ఏముంది? టోటల్గా పెడితే ఆన్ గ్రిడ్ పెట్టుకోవాలి. ఆన్ గ్రిడ్ పెట్టుకొని ఇక మీటర్స్ బైలింగ్వల్ మీటర్స్ వేసుకొని టై అప్ అయ్యేసి గవర్నమెంట్కి పవర్ అమ్మడం ఇదంతా చేసుకోవాలి. పది లక్షలు రికవర్ అయ్యేంత బడ్జెట్, నేను నీ బడ్జెట్ రికవర్ చేసేంత డబ్బులు అయితే అక్కడి నుంచి అయితే రావండి, అది వేస్ట్. అది మీకు ఎవరైనా అలా చెప్తే మాత్రం అది ఫేక్ అనమాట. సో కాబట్టి ఈ మీకు వచ్చే ఈ పవర్ బిల్లుకి ఇది అనవసరం. ఎవరికి అవసరం అనేది ఇప్పుడు నేను చెప్తాను వినండి. మీకు ఒక కమ్యూనిటీలో ఉన్నారు, సో మీ ఇంట్లో మస్తు ఏసీలు వాడతాం, మస్తు కరెంట్ ఎలా వాడతామంటే ఇక కరెంట్ అనేది మాకు కబడ్డీ లెక్క అనుకుంటే మాత్రం రోజుకి నెలకి రోజుకే మాకు దగ్గర దగ్గర యాభై అరవై యూనిట్ల నుంచి వంద యూనిట్లు ఖర్చు అవుతుంది అనుకుంటే you are the eligible for solar. Ten K V solar కావచ్చు, ఫిఫ్టీన్ కేవీ సోలార్ కాబట్టి నువ్వు ఎలిజిబుల్. ఎలిజిబిలిటీ ఎందుకు చెప్తున్నానంటే మీరు పెట్టుకున్న మీరు ఇప్పుడు పెట్టే ఈ నెలకు వచ్చే కరెంట్ బిల్లు మీరు లాంగ్ రన్లో చూసుకుంటే ఇది మీకు బ్యాలెన్స్ షీట్లో బ్యాలెన్స్ అవుతుంది. అలా కాకుండా వెయ్యి రెండు వేలు వచ్చేవాడు పది పన్నెండు లక్షలు పెట్టి పెట్టి సోలార్ పెట్టుకున్నాడు అనుకోండి, అతనికి లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ కూడా బ్యాలెన్స్ షీట్లో మనం పెట్టిన డబ్బులు బ్యాలెన్స్ కావన్నమాట. ఇంకా రెండు వచ్చేసి కమర్షియల్ షాపింగ్ మాల్స్, కమర్షియల్ థింగ్స్కి నేను వాడతాను అనుకుంటే మీకు అప్పుడు ఈ సోలార్ అనేది బాగా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హౌస్ మూడు మూడున్నర మూడు రూపాయలు నాలుగు రూపాయలు కాకుండా సో అక్కడైతే పది పదకొండు రూపాయలు పడుతుంది అనమాట కమర్షియల్. అటువంటి సిచ్యువేషన్లో మీరు అక్కడ ఒక టెన్ కేవీ సోలార్ పెట్టుకొని మీరు కమర్షియల్ రే రేట్ని తగ్గించుకోవడానికి అయితే ఇంకా మీకు యూజ్ అవుతుంది, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. సోలార్ని వాడే వాళ్ళే బాగా వాడాలి.
ఆ తర్వాత వచ్చేసి నేను ఒక పెద్ద ప్లాంట్, ఒక one megawatt plant, two megawatt plant పెట్టి నేను సోలార్ని అమ్ముకుంటాను, కరెంట్ అమ్ముకుంటే వాళ్ళకి సోలార్ అనేది వండర్ఫుల్. ఇటువంటి సిచ్యువేషన్స్లో మీకు సోలార్ చాలా బెనిఫిట్ అండ్ మంచిది కూడా. కానీ ఒక చిన్న చిన్న ఇళ్ళకు కూడా తెలిసి తెలియని నాలెడ్జ్తో ఎవరో చెప్పారని చెప్పేసి మీరు కానీ గుడ్డిగా పెట్టుకుంటే ఖచ్చితంగా మీ జోబుకి చిల్లు పడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎందుకు సోలార్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వర్త్ కాదన్నానంటే, సో ఇప్పుడు మీరు ఏదైతే ఈ టెన్ కేవీ ప్లాంట్ పెట్టుకుంటే టెన్ కేవీ ప్లాంట్ పెట్టుకుంటే పది పన్నెండు లక్షలు వసూలు చేస్తున్నారు, దాని వర్త్ అయితే అంత కాదనమాట. సో ఖచ్చితంగా మీ దగ్గర నుంచి డబ్బులు అయితే ఎక్కువ గుంజుతున్నారు, దాని వర్త్ అది కాదు, దాని వాల్యూ అది కాదు, అది వేరే. సో ఇప్పుడు మనకి ఇండియాలో డబుల్ ట్రిపుల్ అయితే ఉన్నాయి సోలార్ రేట్స్. సో ఇది ఫ్యూచర్లో ఏదైతే ఫ్యూచర్లో ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇవి తగ్గదు. ఎందుకంటే ఒకప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎలాగ హై రేట్స్ ఉండి ఇప్పుడు లో రేట్స్కి వచ్చాయో, యాభై వేలకి నలభై వేలకి ముప్పై వేలకి కూడా బండ్లు ఎట్లా బయట చేస్తున్నారు, ఇలాగే సోలార్ కూడా ఒక రోజు ఖచ్చితంగా డౌన్ అవుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో solar too much cost and పర్ఫెక్ట్గా ఒకటి రెండు కంపెనీలు తప్ప మిగతా కంపెనీస్ అన్నీ కూడా సోలార్ ప్యానల్స్ కానీ ఇన్వర్టర్స్ కానీ ఇవన్నీ కూడా టూ బ్రాండెడ్ అయితే కాదు. ఇప్పుడు కూడా అది బేసిక్ చైనా నుంచి తెప్పించే మీకు ఇస్తున్నారు. కాబట్టి ఇది క్వాలిటీకి సంబంధించిన విషయం. వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా వారంటీ ఇచ్చినప్పుడు కూడా ఒక సిక్స్ ఇయర్స్ మాత్రమే స్టాండర్డ్ వారంటీ ఉంటుంది, తర్వాత సర్వీసబుల్ వారంటీ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మీరైనా సరే డబ్బులు పే చేయాలి మెయింటెనెన్స్కి. అండ్ ఈ సోలార్ ప్యానల్స్ కూడా మీకు ఓ ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఏదో ఒక ప్యానల్ డ్యామేజ్ అవ్వడం, రీప్లేస్ చేయడం లేదా బ్రేక్ అవడం ఇలా జరుగుతూ ఉంటుంది. వన్ సోలార్ ప్యానల్ బ్రేక్ అయితే ఎఫిషియన్సీ కూడా చాలా తగ్గిపోతుంది అనమాట. ఇట్లాంటివన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవి తెలుసుకోకుండా మీరు సోలార్ జోలికైతే వెళ్ళొద్దు, దయచేసి డబ్బులు పోగొట్టుకోవద్దు. చెప్పాను కదా ఎవరికి కావాలో ఎవరికి వద్దు అని, సో క్లియర్ కట్గా చెప్పాను. అండ్ ఇన్ కేస్ ఈ వీడియో మీకు ఇది నేను మళ్ళీ చెప్తాను, ఎవరికో వ్యతిరేకమో కాదు, ఎవరినో ఉద్దేశించే కాదు, ఎవరైతే జనాలు ఉంటారో వాళ్ళకి క్లియర్ కట్గా చెప్తాను. నేను ఒక నలభై వేలకు సోలార్ అని చెప్పేసి ఒక వీడియో కూడా పెట్టాను. లో బడ్జెట్లో కూడా సోలార్ పెట్టుకోవచ్చు, కానీ ఒక ఫ్యాన్, రెండు లైట్లు, చిన్న చిన్న థింగ్స్ మాత్రం రన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ అది కూడా బెనిఫిటే, ఒక తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి. సో ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరిని ఇది చేయాలని కాదు, జెన్యున్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన థింగ్స్ అన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను రియల్ లైఫ్లో. ఇన్ కేస్ వీడియో కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. This is signing off. Jai Hind guys.